ఉసిరి Aamla Murabba అన్నమాట. ఇది ఉసిరికాయల్ని గింజలు ఉడకబెట్టిన తర్వాత గింజలు తీసేయాలి. గింజలు తీసిలా రెడీగా ఉంచుకోండి. తర్వాత దీన్ని పంచదార పాకంలో దగ్గర చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని అందులోనూ ఒక అర కేజీ ఉసిరికాయలు, ఇది దగ్గర ఒక అర కేజీ పంచదార అన్నమాట. కొద్దిగా నీళ్ళు వేసిన తర్వాత కొంచెం పాకంలా చేసుకోవాలి. కొంచెం అలా కలిపిన తర్వాత ఈ ఉడకబెట్టిన ఉసిరికాయలు, గింజలు తీసేసిన ఉసిరికాయలు వేసి కొంచెం అలాగా పంచదార పాకంలో పాకంలా చేస్తూ పాకంతో ఈ ఉసిరి ఉడుకుతూ పాకంలో ఉండాలన్నమాట. అలాగా అవ్వాలి. అంత పంచదారలో అంత తక్కువ వాటర్ వేసినా సరే ఉసిరికాయలో ఉన్న వాటర్ ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది. కొంచెం టేస్ట్ గురించి కొంచెం దగ్గరికి తగ్గనివ్వండి. టేస్ట్ గురించి కొంచెం సాల్ట్, టేబుల్ సాల్ట్ కొంచెం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. కొంచెం అలా కలుపుతూ ఉండాలన్నమాట. పంచదార పాకం కరిగి ఈ ఉసిరికాయ ముక్కలు కూడా అందులో కొంచెం కలిసిపోతాయి పంచదార పాకంలో పాటు. ఒక 5 యాలకులు అలా ఉడుకుతున్న దాంట్లో ఒక 5 యాలకులు వేయండి. వేసిన తర్వాత ఫ్లేవర్ వస్తుంది అన్నమాట.
ఫ్లేవర్
మంచి మంచి ఫ్లేవర్ తినడానికి వీలుగా ఉంటుంది.
ఇట్లా
ఇవేమో డ్రై చేసుకొని కూడా తినచ్చు. ఇలాగా ఈ తీసిన ముక్కల్ని డ్రై చేసుకొని ఎండలో ఎండబెట్టుకొని తింటే చాలా నిల్వ ఉంటుంది, బాగుంటుంది.
ఎంత
ఎండలో ఎండబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా నిల్వ ఉంటాయి.
లేహ్యం లే
ఇది లేహ్యం కింద ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది కూడా వేసుకోవచ్చు. కొంచెం 2 చెంచాలు ఎంత వేసుకొని నీళ్ళలో వేసి తాగితే చాలా మంచిది. అది కూడాను కొంచెం బాగా దగ్గరికి అయ్యేలాగా అది కూడా ఉడకబెడుతూ ఉండాలి. ఉసిరితనంలో పాకం పీల్చి ఫ్రెష్గా ఉన్నాయి చూసారా, చక్కగా ఫ్రెష్గా తయారయ్యాయి. ఇప్పుడు పాకం బాగానే దగ్గరికి అయ్యింది. ఇప్పుడు ఇది ఇంకా తీసేసుకోవచ్చు. ఇది తీసుకొని ఇది చూసారా పంచదార అది పాకం అయిన తర్వాత అంత ఇది చాలా చక్కగా వచ్చింది అంతాను, లేహ్యం వచ్చింది.
లేహ్యం
ఇది ముక్కలు విడిగా తినచ్చు, ఆ ముక్కల్లా ఉన్నది ఇది తినచ్చు. ఈ జ్యూస్ కూడా వాటర్లో వేసుకొని తాగొచ్చు.
ఒక స్పూన్
కొన్నాళ్ళు ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకొని చక్కగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఉంటుంది.
పిల్లలు
పిల్లలకి మంచిది, ఇమ్యూనిటీ వస్తుంది. సి విటమిన్ బాగుంటుంది కదా, ఇమ్యూనిటీ ఉంటుంది.